MorampalliBanjara సంత నిర్వాహకుల రూటే సపరేటు. బూర్గంపాడు మండలంలో వినూత్న వివాదం. BhadradriKothagudem జిల్లా బూర్గంపాడు మండల పరిధిలోని మొరంపల్లి బంజర గ్రామంలో పశువుల సంతపై వివాదం ముదురుతోంది. GramaPanchayat అధికారుల నిర్ణయం ప్రకారం గురువారం పశువుల సంత, శుక్రవారం కూరగాయల సంత, ఇలా వారం వారీగా నిర్ణయించిన సంత నిర్వాహకులు బుధవారం కూడా పశువుల సంత నిర్వహిస్తున్నారు. గతంలో ఈ వ్యవహారంపై GramaPanchayat సెక్రటరీ దృష్టికి తీసుకెళ్లిన సందర్భంలో నిర్వాహకులకు నోటీసులు కూడా జారీ చేశారు. అయినప్పటికీ వారు తమ తీరు మార్చలేదు. ఇప్పుడు ప్రశ్నలు ఇలా లేవనెత్తుతున్నాయి. బుధవారం సంత నిర్వహించడానికి వీలిచ్చేది ఎవరు? వారి వెనుక బలం ఎవరిది? ప్రభుత్వానికి వచ్చే ఆదాయం, రుసుముల రసీదులు బుధవారం ఎలా చెల్లుబాటవుతాయి? GramaPanchayat అధికారుల ఆదేశాలను ఉల్లంఘించి సంత నిర్వహించడంపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు? గ్రామస్తులు, మండల ప్రజలు?